Welcome to I B T V. Emmiganur leather society share హోల్డర్లు చేపట్టిన రిలే నిరాహార దీక్ష నాలుగో రోజు కూడా కొనసాగగా, జైభీం ఎంఆర్పీఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ కమిటీ దీక్షకు సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఎంఆర్పీఎస్ నియోజకవర్గ అధ్యక్షులు శవాల బుజ్జిబాబు మాదిగ ఆధ్వర్యంలో నాయకులు దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ముత్తుసుమాల నియోజకవర్గ అధ్యక్షుడు బుజ్జిబాబు మాట్లాడుతూ లెదర్ సొసైటీ షేర్ హోల్డర్లకు తక్షణ న్యాయం చేయాలని కోరారు. సొసైటీ ఆస్తులను కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, చనిపోయిన షేర్ హోల్డర్లు షేర్లు వారి కుటుంబాలకు అప్పగించాల్సిన బాధ్యత అధికారులదేనని తెలిపారు.
లెదర్ సొసైటీ షేర్ హోల్డర్ల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టి నాలుగవ రోజు కొనసాగుతా ఉంది. ఈ నాలుగవ రోజు దీక్షల్లో భాగంగా జైభీం ఎంఆర్పిఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ స్థాయి స్థాయి కమిటీ ఈ రోజున ఎమ్మిగనూరు లెదర్ సొసైటీ షేర్ హోల్డర్లకు పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజున ఎమ్మిగనూరు లెదర్ సొసైటీ షేర్ హోల్డర్లకు ఏ విధమైనటువంటి అన్యాయం జరిగిందో, ఆ సొసైటీ యొక్క ఆస్తులు ఏ విధంగా అన్యాక్రాంతం అవుతున్నాయో, అదేవిధంగా షేర్ హోల్డర్లు అసలైన షేర్ హోల్డర్లు ఏ విధంగా మోసం చేస్తూ ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పారో, వీటన్నిటిపైన మాకు న్యాయం జరగాలని చెప్పేసి గత నాలుగు రోజుల నుంచి, ఈ రోజుకి నాలుగు రోజులు అవుతుంది. ఈ నాలుగు రోజుల నుంచి దీక్షలు చేపడుతూ నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్క షేర్ హోల్డర్ల సభ్యులందరికీ కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం తరఫున పూర్తి మద్దతునిస్తూ వారికి న్యాయం జరిగేంత వరకు జైభీం ఎంఆర్పిఎస్ ఎల్లవేళలా అండ ఉంటుందని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున జైభీం ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేకంగా కూడా వారికి న్యాయం జరిగేంత వరకు చివరి వరకు కూడా సంఘం అండ ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున ఎమ్మిగనూరు లెదర్ సొసైటీలో ఎటువంటి వ్యాపారం జరుగుతూ ఉందో సాక్షాత్తు ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఆ యొక్క సొసైటీని విజిట్ చేసినప్పుడు కూడా అక్కడ జరుగుతున్నటువంటి వ్యాపారం ఏ విధమైనటువంటి వ్యాపారమో కూడా ఆయన స్పష్టంగా చూసి ఈ యొక్క చీకటి వ్యాపారం అని చెప్పేసి దీనిపైన ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పేసి అధికారులకు కూడా నివేదికను అందజెప్పాలని చెప్పేసి అధికారులకు కూడా చెప్పడం జరిగింది.